మేడ్చల్ జిల్లా మల్కాజ్గిరి జవాహర్నగర్ మౌలాలి బేతేలు చర్చి పాస్టర్ పుట్టినరోజు వేడుకలు చర్చిలోని సంఘ సభ్యుల మధ్యలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న చర్చి మెంబర్స్ ఎంతో సంతోషంగా pastor reverend doctor B P Shyamul పుట్టినరోజు వేడుకలను ఆయన కుటుంబీకులతో మరియు సంఘ సభ్యులతో ఎంతో ఘనంగా జరిగింది. మేడ్చల్ జిల్లా మల్కాజ్గిరి జవాహర్నగర్ మౌలాలి బేతేలు చర్చి పాస్టర్ పుట్టినరోజు వేడుకలు చర్చిలోని సంఘ సభ్యుల మధ్యలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న చర్చి మెంబర్స్ ఎంతో సంతోషంగా pastor reverend doctor B P Shyamul పుట్టినరోజు వేడుకలను ఆయన కుటుంబీకులతో మరియు సంఘ సభ్యులతో ఎంతో ఘనంగా జరిగింది.